Friends, welcome to our channel. Satyaraju గారు వచ్చి నా కంపెనీని జ్యోత్స్న రెస్టారెంట్ మాజీ సీఎం కార్తీక్ గారికి ఇవ్వాలనుకుంటున్నాను అని అనటంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక వెంటనే జ్యోత్స్న, సత్యరాజు గారు మీరు నాకు మోసం చేశారు, నేను ఆల్రెడీ మీ కంపెనీని కొంటానని చెప్పాను కదా అని చెప్పేసి అంటూ ఉంటే, చూడమ్మా మీరందరూ కూడా నా కంపెనీని కొనటానికి వచ్చారు, కానీ కార్తీక్ నా కంపెనీని మళ్ళీ నిలబెట్టడానికి వచ్చారు. సో నేను కార్తీక్కి నా కంపెనీ అమ్మటం లేదు, నా కంపెనీని ఇంకా గ్రోత్ చేసుకోవటం కోసం మాత్రమే కార్తీక్ చేతిలో పెట్టాను అని చెప్పటంతో జ్యోత్స్న ఇంకా రగిలిపోతూ ఉంటుంది. నువ్వు బయలుదేరొచ్చు అమ్మా అని అన్నప్పటికీ కూడా వెళ్ళకపోవటంతో మేనేజర్ తినని పంపించేసేయ్ అని అనగానే, లేదు నేనే వెళ్తాను అని చెప్పేసి జ్యోత్స్న తిన్నగా ఇంటికి వెళ్ళి వాళ్ళ తాతయ్యతో గ్రాహ్నితో జరిగిందంతా చెప్పటంతో, అంటే ఏంటి ఇప్పుడు ఆ కార్తీక్ కొత్తగా రెస్టారెంట్ని స్టార్ట్ చేయబోతున్నాడనమాట అని చెప్పేసేసి శివన్నారాయణ మాట్లాడుతూ ఉంటారు. మరోపక్క కార్తీక్ వాళ్ళు నాకే ఎందుకు ఇవ్వాలనుకున్నారండి అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే తాతయ్య అని తన మనవడు రావటంతో, కార్తీక్ తినెవరో తెలుసా, నా మనవడు, దీపకు తెలిసే ఉంటుంది అని చెప్పేసి, దీప ఒక బాబుని కిడ్నాప్ చేస్తూ ఉంటే కాపాడుతుంది కదా, ఆ బాబు ఎవరో కాదు సత్యరాజు గారి మనవడే అలా అని చెప్పేసేసి, కావాలన్న టాలెంట్ లేకపోయినా ఇవ్వటం కాదు, మీ మంచితనం మీ గొప్పతనం తెలుసుకున్నాను, జరిగిందంతా నాకు అర్థమైంది, అందుకనే నేను కూడా నా కంపెనీని అమ్ముకోకుండా మీకు అప్పచెప్పాను, మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేయండి, మేనేజర్ దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేస్తారు అని అనగానే, thank you so much sir అని అంటూ ఉంటే, ప్రాఫిట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నీదే కార్తీక్ అని అనగానే, thank you so much sir అని చెప్పేసి కార్తీక్ వాళ్ళు ఆనందంతో వెళ్తారు. ఆనందంతో ఇంటికి వెళ్ళి అందరి నోటి నోరు కూడా తీపి చేయాలనుకుంటున్న దీపకు డైరెక్ట్గా కార్తీక్ శివన్నారాయణ ఇంటికి తీసుకుని వెళ్ళి, శివన్నారాయణ గారు బయటికి రండి మీతో మాట్లాడాలి అని అనగానే, కార్తీక్ బాబు ఇప్పుడు వీళ్ళ ఇంటికి ఎందుకు తీసుకుని వచ్చారు, ఇప్పుడు మనం ఆనందంగా ఉండవలసిన టైంలో గొడవలు ఎందుకు కార్తీక్ బాబు అని దీప అంటూ ఉంటే, నేను గొడవ పడ్డానికి రాలేదు దీప అని అంటూ ఉంటే, శివన్నారాయణ వచ్చి మరి దేనికి వచ్చావు, గెలిచానని భుజాలు ఎగరేయటానికి వచ్చావా అని అనగానే, లేదు నేను చెప్తే నేను చెప్పేది వింటేనే మీకు అర్థమవుతుంది అని అనగానే, ఏం వినాలి, ఇక దీప ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనమే అవుతుంది, కాబట్టి నువ్వేదో కంపెనీని గ్రోత్కు తీసుకుని వెళ్తాను అనుకుంటున్నావు, కానీ సత్యరాజు గారికి ఒక వన్ మంత్ అయితే అర్థమవుతుంది, నేను అనవసరంగా జ్యోత్స్న రెస్టారెంట్ వాళ్ళకి అమ్మకుండా కార్తీక్ వాళ్ళ మీద హోప్స్ పెట్టుకున్నాను అని చెప్పేసి అని అంటూ ఉంటే, ఇలా మాట మాట పెరుగుతూనే ఉంటుంది. ఇలా మాట మాట పెరుగుతున్నప్పుడు ఆపండి, అసలు నేను ఇక్కడికి దేనికి వచ్చానో తెలియాలి కదా అని చెప్పేసేసి ఇక వెంటనే నా మేనత్త ఆశీర్వాదం తీసుకుందామని వచ్చాను అని చెప్పేసేసి ఇక వెంటనే కార్తీక్ తన మేనత్త దగ్గర ఆశీర్వాదం తీసుకొని, చూడండి మీతో ఛాలెంజ్ చేశాను కదా, ఆ ఛాలెంజ్ చేసి నేను గెలిచాను అన్న రోజు మీరే మీరే నా దగ్గరికి వస్తానన్నారు కదా, అవన్నీ కూడా జరుగుతాయి, వెయిట్ అండ్ సీ అని చెప్పేసేసి ఇక వెంటనే దీపను తీసుకొని కార్తీక్ వెళ్తూ ఉంటే, వెళ్ళరా మనవడా వెళ్ళు, నువ్వు ఛాలెంజ్ చేయటం కాదు, ఆ ఆ సైకిల్ మీద నీ కాళ్ళు అరిగిపోయేదాకా తొక్కి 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 చివరాఖరికి తొక్కలేక దీపని ఆ సైకిల్ని పక్కన పెట్టేసేసి నా మనవరాలు దగ్గరికి ఏదో ఒక రోజు వస్తావురా అని అంటూ ఉంటే నువ్వు అలానే కలల్లోనే కనుగ్రాని అని చెప్పేసేసి కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ స్వీట్స్ ఇవ్వటంతో ఇక వెంటనే దీప ఏంటి వెళ్ళిన పని అయిపోయిందా అని అనగానే అవునత్తయ్య మనం వెళ్ళిన పని సక్సెస్ అయింది, మంచి రోజు చూసుకుని రెస్టారెంట్ స్టార్ట్ చేయటమే అని అనగానే ఒక్కసారిగా కార్తీక్ వాళ్ళ అమ్మ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇక వెంటనే నా కొడుకు మళ్ళీ ప్రయోజకుడు కాబోతున్నాడు అని చెప్పేసేసి ఆనంద బాష్పాలు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ప్రయోజకుడు అవడం కాదు అత్తయ్య, ఆయన ఒకప్పుడు ఎలా ఉండేవాడో మళ్ళీ కూడా ఆయన్ని మాటలు అంటున్న వాళ్ళందరి నోర్లు మూయించి అతన్ని మళ్ళీ కూడా కార్తీక్ బాబుని ఆ స్థానంలోని నుంచో పెడతాం. మనకిప్పుడు ధైర్యం వచ్చింది, నమ్మకం వచ్చింది. ముందు గుడికి వెళ్ళాలి, గుడిలో పంతులు గారిని అడిగి చక్కగా ఎప్పుడు ఓపెన్ చేసుకుంటే బాగుంటుందో కనుక్కుంటాను అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ కూడా వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇక అందరూ చక్కగా గుడికి వెళ్ళి అంతా మాట్లాడుకున్న తర్వాత రేపే మంచి ముహూర్తం ఉంది బాబు అని అనగానే ఇక వెంటనే కార్తీక్ సత్యరాజుకి కాల్ చేసి సార్ రేపే మేము రెస్టారెంట్ని తీసుకోబోతున్నాం, మేనేజర్ గారికి చెప్పండి అని అనగానే okay Karthik all the best అని చెప్పేసి అనగానే ఇక దీపా కార్తీక్ రంగంలోకైతే దిగుతారు. అంతేకాదు ఫస్ట్ డే ఇంతకాలం కూడా నష్టాల్లో కం నష్టాల్లో జరుగుతున్న ఈ రెస్టారెంట్ని లాభాల్లో తీసుకుని రావాలి అంటే మనం మంచి ఫుడ్డే కాకుండా మంచి ఆఫర్ కూడా ఓపెనింగ్ డే అని చెప్పేసి ఇవ్వాలి. ఈ రోజు మనం ప్రాఫిట్ గురించి అస్సలు ఆలోచించకూడదు అని చెప్పేసి దీప అంటూ ఉంటే అప్పుడు కార్తీక్ అంటూ ఉంటాడు, ఫారెన్లో చదివింది నేనా నువ్వో నాకు అర్థం కావటం లేదు దీప, నీ తెలివితేటలకు జోహార్లు అని చెప్పేసేసి ఇక వెంటనే ఇద్దరు కూడా మంచి మంచి ఆఫర్స్ పెట్టి బిజినెస్ని అయితే రన్ చేస్తారు. రన్ చేయటంతో ఇక వెంటనే చాలామంది జనాలు అయితే వస్తూ ఉంటారు. అంతేకాదు ఈ రెస్టారెంట్ ఓపెనింగ్ అవుతుందని చెప్పేసేసి దీప తన బడ్డీ కొట్టు దగ్గరికి, అంతేకాకుండా తన కస్టమర్స్ ఉండేవాళ్ళు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పాంప్లెంట్స్ పంచడం, ఎక్కడ పడితే అక్కడ పాంప్లెంట్స్ పంచిపెట్టడం ఇవన్నీ జరగటంతో మళ్ళీ కూడా ఈ కంపెనీని రెస్టారెంట్ని ఓపెన్ చేసినారని అందరికీ తెలుస్తుంది. ఆఫర్లు కూడా నచ్చుతాయి. అంతేకాకుండా చాలామంది జనాలు అయితే వస్తూ ఉంటారు. ఇదంతా తెలుసుకున్న జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ దీప చేతి వంట తిన్న తర్వాత ఏ ఒక్కరైనా సరే రిపీటెడ్గా మళ్ళీ కూడా ఆ రెస్టారెంట్స్ దగ్గరకే వెళ్తారు. కాబట్టి అలా జరగకూడదు. వీళ్ళు ఎక్కడ దీప అడుగు పెడితే అక్కడ నాశనమని నేను మరోసారి నిరూపించాలి అని చెప్పేసేసి జ్యోత్స్న తన మేనేజర్ తోటి కలిసి తన మేనేజర్ని అక్కడికి వెళ్ళి దీప రెడీ చేస్తున్న ఫుడ్ ఫుడ్ విషయంలో గనక మనం తప్పు చేస్తే ఓపెనింగ్ చేసిన రోజే రెస్టారెంట్ మూతపడుతుంది. సత్యరాజు గారు కూడా అప్పుడు వీళ్ళ మీద నమ్మకం పోయి అనవసరంగా జ్యోత్స్నకి ఇవ్వలేదే అని తెలుస్తుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఫస్ట్ డేనే మొత్తానికి షట్టర్ దించేయాలి అని చెప్పేసి జ్యోత్స్న మేనేజర్ని అయితే పంపిస్తుంది. మేనేజర్ క్యాజువల్గా వెళ్ళినట్టు వెళ్ళి మన దీప స్పెషల్ బిర్యానీ అని చెప్పేసి చెప్తుంది కదా ఆఫర్ అని, ఇక ఆ స్పెషల్ బిర్యానీలో కావాలని పౌడర్ అయితే కలిపేసేసి టేస్ట్ లేకుండా చేయాలని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు. ఇక వీళ్ళు మొత్తానికి అన్ని వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటారు. జ్యోత్స్న ఏంటి ఇంకా ఇంకా ఎటువంటి న్యూస్ రావటం లేదేంటి అని చెప్పేసేసి అనుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటుంది. వెళ్ళిన మేనేజర్ ఏమో రాడు, కానీ ఫస్ట్ డే సేల్స్ మాత్రం బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇక ఈ రెస్టారెంట్ మాత్రం మారు మోగిపోతుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న శివన్నారాయణ ఇదేంటిది ఫస్ట్ రోజే ఇంత ఇదైపోయిందనమాట, కానీ కానీ ఫస్ట్ రోజు ఎవరైనా వస్తారు ఆఫర్ పెట్టినప్పుడు, ఎక్కువ ఆఫర్లు పెట్టుకోకుండా వచ్చినప్పుడే అసలు బిజినెస్ అంటే అని అనగానే, కానీ నా అల్లుడికి అన్నీ తెలుసు కదా మావయ్య గారు, ఎప్పుడు ఎలా అడుగు వేయాలి, ఆఫర్ ఎప్పుడు పెట్టాలి, ఆఫర్ లేకుండా ఎప్పుడు నడపాలి, ఇవన్నీ కూడా వాడికి మనం కొత్తగా నేర్పించాలా చెప్పండి అని అనగానే, అంటే ఏంటి ఇప్పుడు నీ మేనల్లుడే గెలుస్తాడు అని నాకు ఇండైరెక్ట్గా చెప్తున్నావా అని అనగానే, అయ్యో లేదు మావయ్య గారు, మీ గురించి నేనెందుకు అలా తప్పుగా మాట్లాడతాను, నా మేనల్లుడు గొప్పలు చెప్తున్నాను అంతే అని చెప్పేసి ఇక్కడి నుంచి కూడా తన కోడలైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండంగా శివన్నారాయణ శివన్నారాయణ అని చెప్పేసి అంటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా వీడు మళ్ళీ వచ్చినట్టున్నాడు అని చెప్పేసేసి, ఏంటి నీకు పని పాట లేదా, ఒక్కరోజు నీ బిజినెస్ అయితే మొత్తం నువ్వు నా మీద గెలిచినట్టు అయిపోతున్నావా అని అనగానే, హలో శివన్నారాయణ గారు, నేను వచ్చింది గురించి మాట్లాడండి, నా బిజినెస్ గురించి మాట్లాడడానికి నేను ఇక్కడికి రావడానికి నాకు పని లేదనుకుంటున్నారా అని అనగానే, మరి దేనికి వచ్చావు అని అనగానే ఒక్కసారిగా మేనేజర్ని తీసుకుని వచ్చి కాళ్ళ దగ్గర పడేస్తాడు. ఇక వెంటనే జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. చూడండి, మేము శుభమా అని రెస్టారెంట్ని స్టార్ట్ చేశాం, మా దీప చాలా తెలివైంది, ఈ జ్యోత్స్న సంగతి ముందుగానే పసిగట్టింది, కాబట్టి ఇతను ఎందుకు వచ్చాడో, ఏం చేస్తున్నాడో, భోజనం చేయడానికి వచ్చాడో లేకపోతే మొత్తానికి మిక్స్ చేయడానికి వచ్చాడని ఒక కంట కనిపెడుతూనే చివరాఖరికి షర్టు పట్టుకుంటే అతని చేతిలో ఇది కనిపించింది. ఇదేంటో మీకు తెలుసా శివన్నారాయణ గారు? ఆ తెలిసే ఉండుంటుందిలేండి, బహుశా మీరే నా దగ్గరికి పంపించారేమో, మీ మనవరాలు చేసింది కాదు, మీ వెనక మీ మనవరాల వెనకాతల మీరు కూడా ఉన్నారేమో, టేస్టీగా చేసిన ఫుడ్ని పాడు చేయటం కోసం ఈ పౌడర్ని కలిపింది, కలపమని చెప్పించింది. ఏంటి జ్యోత్స్న వెనకాతల మీరు కూడా ఉన్నారా శివన్నారాయణ గారు అని కార్తీక్ అడగంగానే శివన్నారాయణ కార్తీక్ అని చెప్పేసి అంటూ ఉంటే, ఓడిపోతామని భయం ఎందుకు, మీ కంపెనీ మీద మీ రెస్టారెంట్ల మీద మీరు దృష్టి పెట్టాలి, కానీ ఓడిపోతామని చెప్పేసేసి భయంతో ఒప్పుకోండి, లేకపోతే స్టార్ట్ చేసిన రోజే మా మీద ఇటువంటి ప్రయత్నం చేయడం ఏంటి, వీడిని కొడితే జోష్న పేరే చెప్పాడు. కానీ మీకు ఒక విషయం తెలుసా శివనారాయణ గారు, ఇక వీడిని తీసుకొని తిన్నగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు. ఇక వెంటనే జోష్న పేరు చెప్పాడు కాబట్టి జోష్నను కూడా అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత జోష్న రెస్టారెంట్ మూత పడుతుంది. కానీ ఇదంతా నేను ఎందుకు చేయలేదు తెలుసా? మేము దిగిన రోజే జోష్న రెస్టారెంట్ మూసేస్తే పెద్ద కిక్కేముంటుంది? మీ రెస్టారెంటు నడవాలి, మా రెస్టారెంటు నడవాలి, పబ్లిక్ న్యాచురల్గా జెన్యూన్గా రివ్యూస్ ఇవ్వాలి. అందుకోసమే నాకు పోలీసుల దాకా వెళ్ళే అవకాశం వచ్చినప్పటికీ కూడా ఎవరు బుద్ధి చెప్తే వింటుందేమోనని ఇక్కడికి వచ్చాను. కానీ మా బిజినెస్లో జోలుకి వచ్చి వేలు పెడతానంటే మాత్రం ఊరుకునేదే లేదు జోష్న అని చెప్పేసేసి దీపా కార్తీక్లు అయితే వార్నింగ్ ఇచ్చేసి అతన్ని అక్కడ వదిలేసేసి వీళ్ళిద్దరూ అయితే ఇంటికైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా మొత్తానికి ఇక ఇక్కడ వచ్చేసేసి శివన్నారాయణ జోష్న అని చెప్పేసేసి అరవంగానే తాతయ్య అని అంటూ ఉంటే, అసలు నువ్వు నా తాతయ్య అని పిలుస్తున్నావు, నా పరువు తీయటానికా ఇదంతా చేస్తున్నావు? బిజినెస్ అంటే పోటీ అంటే మన టాలెంట్ని చూసి మనం గెలవాలి, అంతేగాని పక్కన వాణ్ణి పడేసేసి పక్కన వాణ్ణి తొక్కేసేసి మనం ఎదగాలి అంటే అది ఒక రోజుకి మాత్రమే పరిమితమవుతుంది. కానీ తొక్కిన వాడు ఏదో ఒక రోజు లెగుస్తాడు. అయినా నువ్వు మన కంపెనీ మీద దృష్టి పెట్టుకోకుండా అలా చేయటం ఏంటి? ఈ శివన్నారాయణ పరువు తీసేసావు జోష్న, తీసేసావు నువ్వు. ఛీ, ఇలాంటి వేషాలు ఇంకా వేస్తే చివరాఖరకు నేను కూడా కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. దశరథ, అసలు కంపెనీలో ఏం జరుగుతుంది? లాభాల్లోనే వెళ్తుందా, నష్టాల్లోనే ఉందా? పక్కన బలవంతంగా పక్కన వాళ్ళు ఎదుగుతున్నప్పుడు మన కంపెనీ మనకి లాస్ అయిపోతుంది, గ్రాఫ్ పడిపోతుందని ఎవరు చెప్పరు. కాకపోతే మనం ఎలా గ్రాఫ్ని పెంచుకోవాలని ఆలోచించాలి. కాబట్టి ఆ ఆలోచనలో ఉండండి అని చెప్పేసేసి అనగానే నాన్నగారికి ఇంకా పూర్తిగా తెలీదు ఈ జోష్న నష్టాల్లో ఉన్నప్పటికీ కూడా అకౌంట్స్ అన్నీ కూడా తారుమారు చేసి ఏదో రకంగా చూపిస్తుంది, కానీ కంపెనీ నష్టాల్లో ఉంది. ఈ జోష్న ఏ రోజు బయటపడుతుందో నేను చూస్తాను అని చెప్పేసేసి ఇక దశరథ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే శివన్నారాయణ ఆలోచిస్తూ ఉంటాడు, జోష్న పని సరిగ్గా చేయలేకపోతుంది, ఇంతవరకు లాగా చేయటం లేదు. ఇదంతా కూడా చూస్తుంటుంటే ఒకసారి నేనే రెస్టారెంట్కి వెళ్లాల్సి వస్తుంది. అవును, ఓడిపోయి తలదించుకోవటం కన్నా చేతుల్లో పరిస్థితి ఉన్నప్పుడే తల ఎత్తుకుంటే మంచిది కదా అని చెప్పేసేసి ఇక వెంటనే మన శివన్నారాయణ అయితే జోష్న రెస్టారెంట్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కరు రాకపోవటం చూసి షాక్కి గురి అవుతాడు. తన క్వాలిటీని, తన టేస్ట్ని, అంతేకాకుండా అక్కడ జరుగుతున్న వాటిని అన్నింటినీ కూడా మెల్లమెల్లగా తెలుసుకొని అకౌంట్స్లో కూడా జోష్న చేతికి ఇవ్వటం ద్వారా నష్టాలు పడిందని చెప్పేసి తెలుసుకొని ఒక్కసారిగా శివన్నారాయణ అయితే షాక్ అయిపోతాడు. ఇక జోష్న ఏమో అటు పక్క ఇంతకాలం మోసం చేసిందన్న విషయం బయటపడుతుంది. ఇక వెంటనే గ్రానీ కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న చేసిందంతా బయటపడిపోతుందా, ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా అని చెప్పేసేసి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో శివన్నారాయణకు ఇంటి వారసురాలు దీపే అని ఏ రకంగా తెలియబోతుంది, కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel.